రూపాయలు బాడిగతో, 17 మెడికల్ కాలేజీ 85,000 బాడిగతో మొత్తం రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గంపగుత్తుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం జరిగింది. దీంట్లో దరిదాపు 25,000 కోట్ల అవినీతి జరిగి ఉంది. ఎందుకంటే 17 మెడికల్ కాలేజ్ రావడం వల్ల ఈరోజు ప్రతి పేదవానికి కూడా ప్రభుత్వ దవాఖానాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందే పరిస్థితి నుంచి ఈరోజు ప్రైవేట్ పరంగా మారిందంటే మొత్తం పేదవాడిని నడ్డించడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ 100కి 100% ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎట్లా తిరిగి ప్రభుత్వ పరంతోనే నడపాలి. ఒకవేళ నడపకుండా ఏదైనా ఇబ్బందికరమైన చేస్తే మా అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ పేదవాళ్ళకి చెందే విధంగా ప్రైవేట్ కాలేజీలు మళ్ళీ వెనక్కి తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాం. ఈరోజు కోటి సంతకాలతో రాష్ట్రమంతా గవర్నర్ గారికి ఇవ్వడమే కాకుండా జరగబోయే రోజుల్లో ఇళ్ళనే మొండి వైఖరితో కూటమి ప్రభుత్వం పోతే 100కి 100% ఇంకా ధర్నాలు జరుగుతాయి, దీక్షలు జరుగుతాయి. మా అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశంతో 100కి 100% ప్రభుత్వం పరంగా ఉండేటట్లు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానాన్ని ఆపుతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
తరతరముల తలరాతల వెతలను మార్చిన నీ కథ మరువలేముగా. వెతికిన కనులలో ఆశల వెలుగులు నింపిన వేకువ నీ అడుగే కదా. చరిత ఎన్నడు చూడని పయనము, చెదిరిపోని నీ సంకల్పము, గుడిసె గుండెల్లో ఊపిరే నింపే, మనసులో తుల్లో ధైర్యమై పొంగే. నువ్వే మా అక్షరం, we love Jagan అంటుందే ప్రతి స్వరం, we love Jagan. నువ్వేలే మా వరం, we love Jagan. నీతో మేమందరం, we love Jagan. బడికెళ్ళే పసిపాపలకు బంగారు భవితే చూపక, ఒక అమ్మ ఒడిలా నువ్వే మమతే పంచినావుగా. బ్రతుకంతా బరువైపోయి అలసిన అవ్వ తాతకు ఇదిగో నేనున్నానంటూ చెయ్యందిస్తున్నావుగా. ధార చూపే ఆలోచన, ఆకలి తీర్చే నీ ఆదరణ, అందరి కోసం నీలో తపన ఆగనిదంట ఏదేమైనా. ఎన్నో ఏళ్ల కన్నీలు నేడే తుడిచేసావుగా. మును ముందొచ్చే ఎన్నో తరములకు దారైనావుగా. నువ్వే మా అక్షరం, We love Jagan అంటుందే ప్రతి స్వరం. We love Jagan, నువ్వేలే మా వరం.